Bali Chakravarti అంటే మనకు గుర్తుకు వచ్చేది శ్రీ మహావిష్ణువు వామన అవతారం. ప్రహ్లాదుడిని రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు నారసింహుని అవతారమెత్తగా ప్రహ్లాదుని మనమడు Bali Chakravarti గర్వాన్ని అణచడంతో పాటు ఆయన చేసిన దాన ధర్మాలను ప్రపంచానికి చాటి చెప్పేందుకు Vamana Avatar ఎత్తుతాడు. 3 అడుగుల భూమిని దానంగా కోరి మూడో అడుగు తలపై పెట్టించుకుని పాతాళానికి తొక్కబడతాడు. తాను పరిపాలించిన రాజ్యాన్ని చూసుకునేందుకు ఏడాదికి ఒకమారు భూమిపైకి వచ్చేలా వరం పొందుతాడు. Bali Chakravarti భూమి మీదకు వచ్చే రోజే ఓనం. పాతాళానికి వెళ్ళి పాతాళంలో రాజ్యాన్ని స్థాపించి పరిపాలన కొనసాగించమని చెబుతాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగానే పాతాళానికి వెళ్ళి రాజ్యాన్ని స్థాపించాడు. Bali Chakravarti స్థాపించిన పాతాళ రాజ్యం బాలి దీవుల్లో ఉందని అంటారు. ఇండోనేషియాలో 90% వరకు ఇస్లాంను పాటిస్తే బాలి చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఇప్పటికీ హైందవ ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. మనకు వివిధ రకాలైన ఆలయాలు, గణపతి విగ్రహాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ అద్భుతంగా పరిపాలన సాగించిన Bali Chakravarti తన తండ్రి పరిపాలన చేసిన దక్షిణ అమెరికా ప్రాంతానికి వెళ్ళినట్లుగా చారిత్రక కథనం. Bali Chakravarti తండ్రి విరోచనుడు దక్షిణ అమెరికాతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను ఆయన పరిపాలించారని చెప్తారు. బొలీవియాలోని తివానాకు నగరమే ఇందుకు నిదర్శనమని అంటారు. ఈ నగరాన్ని విరోచనుడు నిర్మించినట్లుగా చెప్తారు. ఈ ప్రాంతంలోని వారు విరోచన అనే శక్తిని పూజిస్తూ ఉంటారు. తండ్రి విరోచనుడి తరువాత Bali Chakravarti ఈ ప్రాంతాన్ని పరిపాలించారని, కలియుగం ఆరంభం వరకు అద్భుతంగా ఈ ప్రాంతాన్ని Bali Chakravarti పరిపాలన సాగించినట్లుగా చెప్తారు. కలి ప్రభావం చేత అంతా అస్తవ్యస్తం కావడంతో బలి తన అనుంగ సహచరులతో కలిసి ఇప్పుడు మనం చూస్తున్న అమెజాన్ అడవుల్లో రహస్య ప్రాంతంలో ఉన్నట్లుగా చెప్తారు. అమెజాన్ అడవులు 9 దేశాల్లో విస్తరించి ఉన్నాయి. ఈ అడవుల గురించి మనకు కేవలం 30% మాత్రమే తెలుసు. రహస్యంగా ఉండిపోయింది. ఇంకా 70% ఉంది. టెక్నాలజీ అభివృద్ధి సాధించినా అమెజాన్ డీప్ ఫారెస్ట్లో ఏమున్నదో తెలుసుకోలేకపోయారు. కలియుగం పూర్తయ్యాక సావర్ణ మన్వంతరం ప్రారంభమవుతుంది. మన్వంతరం ప్రారంభం కాగానే Bali Chakravarti స్వర్గానికి రాజుగా పట్టాభిషేకం జరుగుతుంది. స్వర్గానికి రాజు కావాలని సంకల్పన జరిగిన తరువాతే Vamana Avatar ఆవిర్భావం జరిగింది. ప్రహ్లాదుడిలా అద్భుతమైన పరిపాలన చేయడంతో పాటు విరివిగా దానధర్మాలు చేస్తున్న Bali Chakravarti కి స్వర్గాన్ని ఆక్రమించుకోవాలనే కుతూహలం కలిగింది. స్వర్గంపై దండెత్తగా దేవతల చేతిలో ఓటమి పాలవుతాడు. అవమానంతో ఎలాగైనా ఇంద్రలోకాన్ని సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాలు పొందుతాడు. ఆ వరాల సహాయంతో స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. యుద్ధంలో గెలుచుకున్నది ఏనాటికైనా చేజారుతుందని భావించిన Bali Chakravarti కి సహస్ర అశ్వమేధ యాగాలు చేయమని సలహా ఇస్తాడు. శుక్రాచార్యుని సలహా మేరకు సహస్ర అశ్వమేధ యాగం చేస్తాడు.
యాగం చివరి దశలో ఉండగా దేవతల తల్లి అతిథి గర్భాన జన్మించి వామనుడు Bali Chakravarti వద్దకు వస్తాడు. వామనుడిని చూసిన Bali Chakravarti ఏం కావాలి అని అడగ్గా 3 అడుగులు నేల కోరతాడు. ఆ విధంగా బలి పాతాళానికి తొక్కబడతాడు. కానీ యాగం వృధా కాదు కాబట్టి సావర్ణి మన్వంతరంలో స్వర్గానికి రాజయ్యే అవకాశాన్ని కల్పిస్తాడు శ్రీ మహావిష్ణువు. ఇది Vamana Avatar రహస్యం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.